దేవునికి పెట్టిన పూలు కింద పడితే దేనికి సంకేతం? శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. హిందూ మతంలో దాదాపు ప్రతి ఇంట్లో ఉదయాన్నే దేవుడిని పూజిస్తారు. భగవంతుని పూజలో ఉపయోగించే ముఖ్యమైన వాటిల్లో పూలు ఒకటి. పువ్వులు లేకుండా ఏ పూజనైనా అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. గుడికి వెళ్ళినా లేదా ఇంట్లో పూజ చేసినా దేవుడికి పూలు లేదా దండలు సమర్పించుకుంటారు. అయితే ఆ సమయంలో పువ్వు లేదా దండ కింద పడిపోతే ఆందోళన కలుగుతుంది. ఆ సమయంలో మన మనసులో అనేక రకాల సందేహాలు తలెత్తుతాయి. కొంతమంది దీనిని శుభసూచకంగా భావిస్తారు. మరికొందరు ఏదైనా చెడు జరగబోతుందేమో అనడానికి ముందుగా దీనిని సంకేతంగా భావిస్తారు. అయితే అసలు అర్థం ఏమిటో తెలుసుకోవడానికి ఎవరూ ప్రయత్నించరు. అసలు ఎందుకు జరుగుతుందో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని జై దుర్గమ్మ అని కామెంట్ చేయండి. దేవాలయాలకు వెళ్ళినప్పుడు దేవుడికి సమర్పించిన పువ్వులను లేదా దండలను కింద పడిపోతే అది మీ జీవితంలో మార్పుకు సంబంధించినవి కావచ్చు. మీ జీవితంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకొని ఉంటే దానిని ఒకసారి పరిశీలించమని సంకేతమని భక్తులు భావిస్తారు. అదేవిధంగా మీ నిర్ణయాన్ని పునర్పరిశీలించుకొని భవిష్యత్తులో వచ్చే సవాళ్లను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని సంకేతమంటూ కొందరు పండితులు వివరిస్తున్నారు. సమయము, ప్రదేశము, ప్రభావం దేవునికి సమర్పించిన తర్వాత పువ్వులు మాలలోని పువ్వు లేదా మాల కింద పడితే అది స్థలం లేదా సమయం బట్టి ఫలితం ఉంటుందని కొందరు నమ్ముతారు. ఉదాహరణకు తప్పుడు సమయంలో పూజ చేశారని లేదా తప్పుడు స్థలంలో కూర్చొని పూలు లేదా దండలు సమర్పించారని అనుకుంటూ ఉంటారు. దేవుడికి సమర్పించిన పువ్వులు లేదా దండలు నేలపడడం అశుభ సంకేతమని కొందరు నమ్ముతారు. ఇలా జరగడం అంటే దేవుడు మీ పూజను, ప్రార్థనలను అంగీకరించలేదని, మీరు కోరుకున్న కోరిక నెరవేరదని కొందరు భావిస్తూ ఉంటారు. భగవంతుడి సందేహం ఏమిటంటే పురాణాల గ్రంథాల ప్రకారము దేవునికి సమర్పించిన పూలమాల లేదా ఒక పువ్వు అకస్మాత్తుగా పడిపోవడం అంటే దేవుడు అక్కడ ఉండాలని మీ భక్తిని చూస్తున్నాడని సంకేతం. అందుకే ఈ దివ్య ఘటన శుభప్రదంగా కూడా పరిగణించబడుతుంది. అటువంటి పరిస్థితులు మీరు ఆధ్యాత్మిక అభివృద్ధికి అవసరమైన విధంగా జీవితంలో సానుకూల మార్పులు చేసుకోవాలని కొంతమంది పండితులు చెప్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.